విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మన టాపిక్ మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం ఎలా, లేదా మీ గౌరవాన్ని ఎలా పెంచుకోవాలి. ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది అనవసరం మనకి, కానీ మీ గురించి మీరేమనుకుంటున్నారు అనేదే చాలా చాలా ముఖ్యం. నా గురించి నేనేమనుకుంటానో, నేను చాలా గొప్పవాణ్ణి అని నేను అనుకుంటాను, నేను ఏం చేసినా మంచే అని అనుకుంటాను అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. చూడండి, మీరు ఒక పని చేస్తున్నారు, బాధ్యత రాహిత్యంగా పని చేశారు, ఆ పని విఫలమయ్యింది. కానీ ఆ విఫలతను, ఆ పరాజయాన్ని మీరు తీసుకోకుండా ఫలానా అంశం వల్ల నేను ఓడిపోయాను, ఫలానా వ్యక్తి వల్ల నేను ఓడిపోయాను, అలా జరగటం వల్ల ఓడిపోయాను అని మీరు బాధ్యత రాహిత్యంగా మీ పరాజయాన్ని 10 మందికి పనిచేస్తూ ఉంటే మీ మనసు చెబుతూ ఉంది, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ఇతరుల మీదకు తోసేటటువంటి దౌర్జన్యపరుడిగా ఉన్నావు అని చెప్పి. అలా కాకుండా ఏ విధమైన స్వార్థం లేకుండా ఎవరైనా ఒక వ్యక్తికి మీరు సాయం చేస్తే అతడు కృతజ్ఞతతో మీ వైపు ఒక చూపు చూస్తాడు. ఆ చూపు మీ మనసుకు తాకుతుంది. మీ మనసు చెబుతుంది, శబాష్, చాలా మంచి పని చేశావు అని చెప్పి. అంటే మీ గురించి మీరేమనుకుంటారు, మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం ఎలా అనే విషయం చాలా చాలా ముఖ్యమండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోవటానికి లేదా మీ గౌరవం పెరగటానికి మీరు అనుసరించాల్సినటువంటి అంశాలు ఏమిటి? ఒకటి, మీరు క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితాన్ని గడపాలి. మీరు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా మీ పనుల్ని నిర్వర్తిస్తూ ఉంటే మీకు మీ మీద గౌరవం పెరుగుతుంది. ఈరోజు ఉదయం 5 గంటలకు నిద్ర లేవాలనుకున్నాను, నిద్ర లేచావు అంటే నీ మీద నీకు గౌరవం పెరుగుతుంది. నువ్వు రన్నింగ్కి వెళ్ళాలనుకున్నావు, వెళ్ళావు అంటే నీ మీద నీకు గౌరవం పెరుగుతుంది. నువ్వు అనుకున్నట్లుగా ఒక వ్యక్తికి మాట ఇచ్చావు, నేను వస్తాను నీ దగ్గరికి, ఫలానా సాయం చేస్తాను అని చెప్పి నువ్వు అనుకున్న సమయానికి వెళ్ళి అతడికి సాయం చేశావు అంటే నీ మీద గౌరవం పెరుగుతుంది. నువ్వు క్లాస్కి కరెక్ట్ టైంకి వచ్చావు అంటే నీ మీద టీచర్కి గౌరవం పెరుగుతుంది, నీ మీద నీకు గౌరవం పెరుగుతుంది. నువ్వు రోజు క్లాస్కి ఆలస్యంగా వస్తున్నావు, నీ మనసు చెబుతుంది నీకు కరెక్ట్ ప్లానింగ్ లేదు అని చెప్పి.
అదేవిధంగా టీచర్ కూడా అనుకుంటాడు, ఈ అబ్బాయి బద్ధకస్తుడు, ఈ అమ్మాయి బద్ధకస్తురాలు అని చెప్పి. అంటే నిన్ను నువ్వు గౌరవించుకోలేవు, అట్ the same time చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నీకు గౌరవాన్ని ఇవ్వరు. అంటే దీని అర్థం ఏమిటి అంటే, నువ్వు క్రమశిక్షణాయుతంగా జీవితాన్ని గడిపితే నిన్ను నువ్వు గౌరవించుకోగలవు, సమాజం నిన్ను గౌరవిస్తుంది. క్రమశిక్షణా విధానము చేదుగా ఉంటుంది, దాని అమలు కష్టంగా ఉంటుంది, కానీ దాని ఫలితాలు చాలా తీయగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుతూ ఉంటాయి. రెండవ అంశం, విలువలకు విలువనిచ్చేటటువంటి వ్యక్తిగా మీరు ఉండండి. అంటే కష్టాల్లో ఉన్నప్పుడు విలువల గురించి మాట్లాడి, అవకాశం వచ్చినప్పుడు తప్పు చేయటం ప్రారంభిస్తే లేదా అడ్డంగా వాదించడం మొదలు పెడితే నీ మనసు చెబుతుంది, ఒరే నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పి నీ మనసు నిన్ను గౌరవించడం మానేస్తుంది. నీ మీద నీకే గౌరవం తగ్గిపోతుంది. సమాజం కూడా అంటుంది, వీడు అవకాశవాది, అవకాశం వస్తే అడ్డంగా వీడు మంచి చెడు లేకుండా అడ్డంగా వీడు వెళ్తాడో అని చెప్పి. అదే నీకు కక్ష తీర్చుకునే అవకాశం, అడ్డంగా మాట్లాడే అవకాశం ఉన్నా సరే ఎదుటివాడికి సాయం చేసేటటువంటి తత్వం నీదైతే, నెమ్మదిగా నువ్వు ఆ గొడవని సద్దుమణిచ్చే విధంగా నీ యొక్క ప్రవర్తన ఉంటే, ఎదుటివాడి మీద కక్ష తీర్చుకునే అవకాశం వచ్చినా సరే నువ్వు వాణ్ణి క్షమించి వదిలేసేటటువంటి గుణం నీదైతే, అప్పుడు నీ మనసు అంటుంది శబాష్ అని. చుట్టూ ఉన్న సమాజం కూడా నిన్ను అదే విధంగా గౌరవించడం మొదలు పెడుతుంది. అంటే విలువలు అనేవి అవకాశం ఉన్నప్పుడు పాటించేవి, అవకాశం లేనప్పుడు వదిలివేసేటటువంటి బట్టల వంటి వస్త్రాలు కాదు. అవి మీ జీవితంలో భాగమైనప్పుడు మీరు మిమ్మల్ని గౌరవించుకోవడం మొదలు పెడతారు. ఆ విలువ పరిమళం ఎలా ఉంటుంది అంటే, మీరు సెంటు కొట్టుకుని రోడ్డు మీద వెళుతూ ఉంటే ఆ సువాసన ఏ విధంగా అయితే చుట్టూ ఉన్న వాళ్ళకి మీరున్న ప్రతి చోట కూడా వెదజల్లుతుందో, విలువలు కూడా మీరు మీ మనసుకు పూసుకున్నటువంటి అద్భుతమైన సుగంధం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీ మనసు నువ్వు విలువల్ని పాటించే ప్రతిసారి నిన్ను గౌరవిస్తుంది. నువ్వు విలువల్ని అమలు చేసే ప్రతిసారి సమాజం నీకు శాల్యూట్ చేస్తుంది, నీ గౌరవం పెరుగుతుంది. ఇక మిమ్మల్ని మీరు గౌరవించుకోవటానికి మరో ముఖ్యమైన అంశం, మీ జీవితంలో సేవా గుణము అనేది ఒక భాగంగా చేసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, నీ అందంతో వచ్చే గుర్తింపు అందం పోయిన వెంటనే పోతుంది. నీ అధికారంతో వచ్చే గుర్తింపు అధికారం పోయిన వెంటనే పోతుంది. నీ డబ్బుతో వచ్చే గుర్తింపు డబ్బు పోయిన వెంటనే పోతుంది. కానీ నీ సేవా గుణంతో వచ్చే గుర్తింపు భూమి ఉన్నంత వరకు ఉంటుంది.
నీ వ్యక్తిత్వం వల్ల వచ్చే గుర్తింపు భూమి ఉన్నంత వరకు గుర్తించుకుంటుంది. నీ విజ్ఞానం వల్ల వచ్చేటటువంటి గుర్తింపు ఈ భూమి ఉన్నంత వరకు కూడా భూమి గుర్తించుకుంటుంది అని చెప్పి. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు మీ జీవితంలో సేవాగుణం ఒక భాగంగా చేసుకోండి. దేవుడు మీకు విజ్ఞానాన్ని ఇచ్చాడు అంటే ప్రపంచంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించే అధికారం మీకు ఇచ్చాడని అర్థం. దేవుడు మీకు డబ్బునిచ్చాడు అంటే పేదరికాన్ని తొలగించడానికి అవకాశం మీకు ఇచ్చాడు అని అర్థం. మీ జీవితంలో సేవా గుణము అనేది ఒక భాగంగా లేకపోతే మీకు జంతువుకి మధ్య తేడా పెద్దగా ఏమీ ఉండదు. గుర్తించుకోండి, అబ్రహాం లింకన్ ఓ సందర్భంలో అంటాడు, దానం నిన్ను పేదవాణ్ణి చేయదు, పిసినారితనం నిన్ను ధనవంతుణ్ణి చెయ్యదు, స్వార్థం నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళదు, సేవాగుణము మాత్రమే నిన్ను పరిపూర్ణుడిగా చేస్తుంది అని. విద్యార్థులారా, మనం మన విలువ పెరగాలి అంటే మొదట ఈ లక్షణాలను మన జీవితంలో ఉంచుకోవాలి. మనల్ని మనం గౌరవించుకోవడం పెరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు క్రమశిక్షణాయుతంగా జీవిస్తావో, విలువలకు విలువనిస్తావో, సేవాగుణం నీ జీవితంలో భాగంగా చేసుకుంటావో, ఇక సమాజం కూడా నిన్ను గౌరవించడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ మూడు అంశాలు పాటించండి, మీ విలువ పెరుగుతుంది, మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, మిమ్మల్ని మీరు గౌరవించుకుంటారో షబాష్ అని మీ మనసే మీకు చెబుతుంది. ఓకే, సో మీరంతా కూడా వీటిని ఆచరించండి, ఉన్నతంగా ఉన్నత విలువలతో తీర్చిదిద్దబడండి. Thank you. జై హింద్.